గుర్తుంచుకోండి. స్వామిని వేంచింప చేశారు కదా, స్వామి వచ్చారు కదా, ఆవాహయామి స్థాపయామి పూజయామి అని అనుకుంటాం కదా. స్వామి అదేంటి పవళింపులోకి వచ్చారు కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడటం కానీ, ఇష్టం వచ్చినట్టు కేకలేసేసుకుంటాం కానీ, పిల్లల్ని కేకలేయడం కానీ, లేదంటే ఎదరోళ్ళని, అంటే మనం మంచోళ్ళమే, ఇప్పుడు మనకు మనం మంచోళ్ళమే, ఎదరోళ్ళు మనకు మంచోళ్ళు కాకపోవచ్చు, కానీ ఎదరోళ్ళకి మనం మంచోళ్ళం కాకపోవచ్చు కదా. అయితే మనం చూసే దృష్టి వేరుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అవతల వాళ్ళని తిట్టడం అనేది మానేయండి. ఎందుకు అని అంటే మానేయమంటున్నాను అంటే ఇంట్లో తిట్టడం మానేసి ఈదిలోకి వెళ్ళి తిట్టడం అని కాదండి. ఇంట్లో అయినా ఈదిలోనైనా భగవంతుడుకున్న కళ్ళు జగన్నాథుడికి కన్నెంత కళ్ళు ఎంత ఉంటాయండి, పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తాడు. కాబట్టి భగవంతుడుకున్న కళ్ళు ముందు మన కళ్ళు ఎంత? అందు గురించి ఇంట్లోనైనా ఈదిలోనైనా భగవ